ఈ కచ్చేరే గుర్తు కేస్తేనే కాంగ్రెస్ పార్టీకి వేసినట్టు మీరు వేరే గుర్తుకేస్తే కాంగ్రెస్ పార్టీకి వేసినట్టు ఒక్క పని కూడా కాదు మరి ఊరు అభివృద్ధి కావాలంటే మీరు కచ్చే గుర్తుకేయండి కచ్చే కేస్తే కాంగ్రెస్ పార్టీ పోతుంది వేరే పార్టీకి ఏ పార్టీకి వేస్తే పోదు పని కాదు మరి నేనైతే ప్రభుత్వం రాకముందే పని చేస్తున్నా మీ అందరికి తెలుసు మరి మీ అందరు నిలబడబడి నేను నిలబడ్డాను కాబట్టి మీరు చేసిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా అంత గ్రామకి రావడం జరిగింది ఈరోజు ప్రచారంలో ముఖ్యంగా ఈ గ్రామస్తులు గత పాలకుల పది సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వంలో ఇబ్బందుల గురించి చెప్పారు ఈ గ్రామంలో అభివృద్ధికి పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీకి ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యత్యాసం చూడమని చెప్పినాను గతంలో ఏ గ్రామంలో కానీ ఈ చెవ చే షాబాద్ మండలంలో ప్రతి గ్రామంలో ఎక్కడ చూసినా సమస్యలే కనబడుతున్నాయి గత పాలకులు చెప్పారు ఇక్కడ ఉన్న చా మంది నాయకులు చెప్పారు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని దళితులకు మూడు ఎకరాలు ఇస్తామని పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని మీ బ మీ భవిత చేంజ్ చేస్తామని చెప్పారు ఈరోజు గ్రామాల కోసం ఇంతమంది సోదరిములు చెప్తారు ఒక్క సమస్య కూడా తీరలేదు మాకు ఎక్కడ వేసిన గొంగడ అక్కడనే ఉన్నట్టు ఈరోజు మన ప్రభుత్వం వచ్చినాక నేను ఒకటే చెప్తున్నా ఈ గ్రామస్తులకు ప్రతి వేదిక మీద చెప్తున్నా మేము ఎక్కడైతే ఇంద్రమ్మ ఇండ్లు ఇయ్యలేమో ఆ ఊళ్ళో నేను ఓట్లాడగను టిఆర్ఎస్ వాళ్ళు సవాళ్ళు విసురుతున్నాను దీన్ని యాక్సెప్ట్ చేసి మేం ఇంద్రామ ఇండ్లు ఇచ్చిన తన వాళ్ళు ఓట్లు అడగద్దు నేను ఇండ్లు ఇవ్వకుంటే ఆ ఊళ్ళో నేను ఓట్లు అడగను ఏ గ్రామానికి వెళ్ళినా ఈ ఇక్కడ నలభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి యాభై ఆరు గ్రామాలు ఉన్నాయి మారుమూల తండలో కూడా ఈరోజు అవుతున్నాయి మహిళలకు ఉచితంగా బస్ ప్రయాణం ఇచ్చినాం రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం రైతన్నలకు రెండు లక్షల రుణమాఫీ చేసినాం మేము ఈరోజు గట్టిగా చెప్తున్నాం గ్రామాల్లోకి వచ్చి మా కాంగ్రెస్ అభ్యర్థి గెలిపియండి ఖచ్చితంగా మన ఊర్లో అభివృద్ధి చెందుతాయి ఏవైతే ఈ రోడ్లు సిసి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఈ గ్రామానికి ఈ మధ్యనే నేను గత ఎన్నికల్లో వచ్చిన కేసారం నుండి అంతరంకు ఒక రోడ్డు కావాలని చెప్పి నిన్ననే తొమ్మిది తారీఖు రోజు రోడ్ టెండర్ అయిపోయింది ఒక వారం పది రోజుల్లో ఆ రోడ్డు కూడా స్టార్ట్ అవుతున్నది మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం ఎక్కడైతే మాటిస్తున్నామో ఖచ్చితంగా నెరవేరుస్తున్నామో ఇందుకే అందుకే మీరంతా చూడండి ఈ గ్రామంలో ఎంతమంది కాంగ్రెస్ను అభ అభిమానించే వాళ్ళు ప్రభుత్వాన్ని అభిమానించటోళ్ళు ఎంతమంది కనబడుతున్నారు ఈరోజు మేము ఖచ్చితంగా ఒక మాట చెప్పగలుగుతాం గత పాలకులకు ఈరోజు మన రేవంత్ అన్న ప్రజాపాలనకు చాలా వ్యత్యాసం ఉంది రేవంత్ అన్న ఎక్కడైతే మాట ఇచ్చే తప్పడు ఒక రోజు లేటు కావచ్చు కానీ ఎక్కడ కూడా మాట తప్పడు ప్రతి మహిళా సోదరి అదే చెప్తున్నది గ్రామాల్లోకి వెళ్తే అన్న రెండు సంవత్సరాలు చాలా బాగుంది ఏవైతే చెప్తున్నారో అవన్నీ చేస్తున్నారు గ్రామాలు అభివృద్ధి అవుతున్నాయని దీనికి అనుగుణంగా మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గెలిపిస్తే గ్రామాల అభివృద్ధి అయితే గ్రామం నా పేరు ఈ ప్రభాకర్ రెడ్డి అయితే నేను గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో అత్యధికంగా మొత్తం రేవాంత బడి కూడా ఎక్కడ ప్రోగ్రాంలు అయినా మొత్తం తెలంగాణ మొత్తం తిరిగినాం అయితే గత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ పాలన ఉన్నది ఒక్క ఇల్లు రాలేదు ఇప్పటి వరకు మా గ్రామంలో ఇప్పటికి ఇరవై ఇల్లు వచ్చినాయి ఒక పంచాయత్ బిల్డింగు ఇంకా సిసి రోడ్లు అయినాయి ఇంకా ఇదే ప్రభుత్వంలో అందరు నడిస్తే మాత్రం రేవంత్ అన్న ఎన్ని పనులైనా ఏనికి రెడీగా ఉన్నాడు కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీని నుంచి నాకు కత్తెర గుర్తు ఇచ్చారు ఆ కత్తెర గుర్తుకు అధిక మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే మా ఊర్లో ఉన్న పనులన్నీ మా నా ఇప్పుడు మదాన్న వచ్చిపోయిండు వచ్చిపోయిడు మదాన్న కూడా ఉంటాడు కాంగ్రెస్ కార్టీ పెద్దలు అందరు నా ఇంకా ఉన్నారు కాబట్టి నన్ను గెలిపిస్తేనే ఈ ఊరి అభివృద్ధి చేస్తామని కూడా రేవాంతాన మరీ మరీ చెప్తున్నాడు ప్రతి మీటింగ్లో ఎక్కడ మీటింగ్ అయినా అక్కడ చెప్తుడు కాబట్టి అందరు కూడా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎంబడి నడుస్తున్నారు కాబట్టి నేను ముందుకుంటా అని చెప్పినా నా కోర్టు వేసి గెలిపిస్తారని కూడా నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను నిలబడిన ప్రతి ఒక్క ఇల్లు అడిగిన మీరు నిలబెడితే నిలబెడుతున్నారు కానీ మరి నా కోటేస్తారా అని అడిగిన ఆ నిలబడన్న నువ్వు మంచి పనులు చేస్తున్నావు ఏం నేను ఇప్పటివరకు వార్డ్ నెంబర్ కూడా కాలే ఏం కాలే ఏం కాకుండా కానీ చేస్తున్నావు నువ్వు మా నీ ఎంబడి మేము ఉంటాం నువ్వు నిలబడంటే నిలబడ ఆ తర్వాత అందరు కూడా పోటీకి వచ్చారు ఇక నా పోటీ చాలా గట్టిగా నడుస్తుంది ఇక మీ ప్రజలే నాకు నిర్ణయం ఇవ్వాలి నా ఎంటైతే అందరూ గట్టిగా ఉన్నారు అని నాకు నమ్మకం ఉంది నన్ను గెలిపిస్తారని కూడా నా ఆశిస్తున్నాను గ్రామ ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను అయితే కాంగ్రెస్ తరఫున ఈగ ప్రభాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని నా తమ్ముడైనటువంటి ఈగ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తిని మరి కత్ ఈ యొక్క కత్తెర గుర్తుకు కత్తెర గుర్తు ఇచ్చారు ఆ కత్తెర గుర్తు పైన ఓటు వేసి మీరు గెలిపించినట్లయితే ఇప్పుడు ఆల్రెడీ పనులు చేయిస్తున్నాడు ఇవే కాదు ప్రభుత్వం ఉన్నటువంటి పార్టీని తెచ్చుకున్నట్లయితే మనకు లాభాలు ఉంటాయి అభివృద్ధి చెంది మన గ్రామం కాబట్టి మరి ఆ ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి మనకు సర్పంచ్ వస్తాడు సర్పంచ్ వచ్చినప్పుడు గ్రామీణ అభివృద్ధి కావాలంటే సర్పంచ్ కావాలి కాబట్టి సర్పంచ్ని ని గెలిపించుకున్నట్టే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది కాబట్టి అందరికి కూడా నేను వినవించేది ఏంటంటే ప్రభాకర్ రెడ్డి గెలిపించండి మీ మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం అతనితో పాటు మరి నేను కూడా ఉంటాను టీచర్ టీచర్నే నాకు కూడా ఏం పని లేదు నేను కూడా గ్రామంలో ఉండి మరి ప్రభాకర్ రెడ్డి తోడుగా అండదండ ఉండి మీ వసతులు మీకు ఏర్పాట్లు అన్ని కూడా చేస్తాం మీకు మీకు కావాల్సినటువంటి గ్రామానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉంటాయో అన్ని కూడా చేయడానికి నేను మా తమ్ముని వెంట ఉంటానని చెప్తాను గుర్తికే ప్రభాకర్ రెడ్డి నాయకత్వం ప్రభాకర్ రెడ్డి నాయకత్వం అందరికి అక్కలకి తమ్ముళ్ళకి పెద్దమ్మలకి మా అన్న గ్రామస్తులకి అందరికీ మరి అందరి పెద్ద మనుషులకి అందరికి పిల్లలతో సహా నేను నమస్కరించి ఒకటే వేడుకుంటున్నాను మా నా ఊరు కుంటుబడిపోయిందని నేను అనుకుంటున్నా మీరు కూడా అనుకుంటురాలేదా నాకు తెలియదు కొన్ని సంవత్సరాలుగా మన గ్రామానికి చాలా పనులు పెండింగ్ ఉన్నాయి అంతా పుట్టే నడిచే పరిస్థితిలో ఉన్నాం ఈ రోజు ఫైట్ చేస్తున్నాం ఎందుకంటే మేము ఊటిని బాగు చేసుకోవాలని ప్రభాకర్ రెడ్డి వెనుక ఉన్నాం ఖచ్చితంగా గెలిపించుకోవాలనుకుంటున్నాం ఒకటి ఇంతకు ముందు జరిగింది ఇరవై సంవత్సరాల నుంచి కొన్ని కాలిన నెలలో చెట్లు పొదలు మోరీలు లేవు మోరీలు అంటే ఏడు నుంచో వాగు అటువంటి వాగులు ఇప్పటి వరకు ఇది తీసుకొస్తాం ఊరికి అనే నాయకుడు లేడు ఇది పంచాయతీ ఆఫీస్ బాగాలేదు చిన్నగా ఉన్నది ఒక బియ్యం కోటా వస్తే వేసుకోనికి మా ఊర్లో వసతులు లేవు ఎన్ని సంవత్సరాలు అయితే నాకు మతి లేదు అయితే చాలా ఐదు సంవత్సరాలు లేదు ఆమెకు చేసే నాదు లేదు ఈ రోజు ఎలక్షన్ వచ్చినప్పుడు అందరం మేం చేస్తాం మేం చేస్తాం ఊరి చేస్తామంటారు షెడ్లు కట్టిస్తామంటారు కట్టిస్తాం కట్టిస్తామంటారు అంబులెన్స్ ఇస్తామంటారు అందరు కానీ ఎవరికి ఏం కావాలో తెలుసుకొని చేసే నాయకుడు లేడు కాబట్టి నిస్వార్థుడైనా ప్రభా